హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen vlogs. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ వచ్చి క్యారెట్ ఫ్రై అండి. మనం ఎక్కడికైనా హోటల్స్కి వెళ్ళి భోజనం ఆర్డర్ ఇస్తాం కదా, వెజిటేబుల్ వెజ్, అందులో మనకి ఒక ఫ్రై, ఒక పప్పు, సాంబారు, రసం అలా ఇస్తారు కదా. ఆ స్టైల్ హోటల్ స్టైల్లో క్యారెట్ ఫ్రై అండి. చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది అండ్ క్విక్గా కూడా అయిపోతుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్సే ఉంటాయి. జస్ట్ ఏం లేదండి, ఆయిల్ హీట్ అయ్యాక వెల్లుల్లిపాయ కట్ చేసి వేసుకోండి. మనకి అక్కడక్కడ ముక్కల్లా తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత కొంచెం మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. అవి ఒకసారి వేగిన తర్వాత కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా అంటే సగం కుక్ అయితే చాలు. తర్వాత క్యారెట్ ముక్కలు ఈ సైజ్ కట్ చేసుకుని మంచిగా ఉప్పు, పసుపు వేసి మనం సిమ్లోని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గబెట్టుకుంటే క్యారెట్ మెత్తబడుతుందండి. క్యారెట్ కొంచెం మెత్తబడిన తర్వాత మిగతా ప్రాసెస్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఒకసారి మగ్గిన తర్వాత మనం మూత తీసి ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి మంచిగా క్రిస్పీ క్రిస్పీగా సాఫ్ట్గా బాగుంటుంది. మంచిగా కలిపేసుకోవడమే, ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువైందని ఏమీ ఫీల్ అవసరం అవసరం లేదండి. ఎందుకంటే మనకి ఇది ఫ్రై అయిన తర్వాత మనం కొబ్బరి వేస్తాం కదా, అంతా కూడా వేసేటప్పటికి ఆయిల్ సరిపోతుంది. ఇన్కేస్ మీకు ఇంత ఆయిల్ వద్దనుకుంటే ఫ్రై అయిన తర్వాత ఒక సైడ్కి కర్రీ అంతా చేస్తే ఆయిల్ సపరేట్ అయిపోతుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ బటన్ నొక్కిన తర్వాత బెల్ బెల్ సింబల్ వస్తుందండి, దాన్ని క్లిక్ చేసినట్లయితే మీకు నోటిఫికేషన్ ఆన్ అవుతుంది. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు స్టార్టింగ్లోనే వస్తుందన్నమాట. చూసారా, మూత తీసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లో మనం ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ వేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. దీనికి కాంబినేషన్ రసం ఆర్ సాంబార్, పులుసు ఏదైనా కూడా చాలా బాగుంటుంది. లేదు ఉట్టిది తిన్నా కూడా చాలా బాగుంటుందండి. కొబ్బరి వేసాక ఒక్కసారి బాగా కలిపేసుకుని ఒక్క వన్ మినిట్ ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుందండి. అంతే, మన tasty healthy carrot fry ready అయిపోతుంది. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ కంపల్సరీ ట్రై చేయండి.
మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఎందుకంటే ఇంకొంతమందికి రీచ్ ఉంటుంది మీరు లైక్ ఇవ్వడం వల్ల. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.